Senior politician B N Reddy గారు మనతో ఉన్నారు. TELANGANA పాలిటిక్స్లో ఇప్పుడు ఏం జరుగుతుందో అసలు వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
అసలు హ్యాట్రిక్ కొడుతుంది అనుకున్న BRS గద్దె దించి అనూహ్యంగా CONGRESS గెలిచింది. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి?
ఈరోజు TRS అలియాస్ BRS అన్నట్టు ఏదైతే TELANGANA గురించి పుట్టినటువంటి పార్టీ టీ అనేది తీసేసిండు. TELANGANA అనే ఒక వర్డే ఏదైతే TELANGANA TELANGANA గురించి పుట్టినటువంటి TRS పార్టీ, ఆ పార్టీని లేకుండా పోయి BRS పార్టీ పెట్టడం అనేది మెయిన్ ఆయన చేసినటువంటి బ్లండర్ మిస్టేక్. ఏదైతే ఉద్యమం టైంలో ఏదైతే చెప్పిండ్రో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి అవన్నీ పక్కకు పెట్టేసి అవన్నీ ఏదో దళితులకు పది లక్షలు ఇస్తాము, లేకుంటే బీసీలకు పది లక్షలు ఇస్తాము, ఎస్టీలకు అది చేస్తామని చెప్పి అసలైనటువంటి వాళ్ళు ఏదైతే TELANGANA పోరాటం చేసింది ఆత్మగౌరవం గురించి, నీళ్లు నిధుల గురించి, అది కాకుండా TELANGANA గురించి పుట్టినటువంటి పార్టీనే తీసేసి దళితుని ముఖ్యమంత్రి అని సవా లక్ష క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఓడిపోవడానికి స్వయం కృతాపరాధం వాళ్ళు చేసుకున్నదే. TELANGANA ఎప్పుడు కూడా పోరాటాల గడ్డ. గతంలో నిజాంతోటి కొట్లాడడం జరిగింది, సాయుధ పోరాటం చేయడం జరిగింది, నక్సల్బరీ ఉద్యమం నడిచింది, భూ భూదాన్ గురించి నడిచింది. ఇక్కడ ఉన్న ప్రజలకి తిండి లేకున్నా ఆత్మగౌరవం అనేది ఎక్కువ. కాబట్టి ఆయన చేసినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కొన్ని ఉన్నాయి, కానీ పరిపాలన అటువంటి తీరు ఏదైతుందో అహంభావం, అహంకారం, ఏదో డిక్టేటర్షిప్. మీరు ఎప్పుడైనా చూడండి హైదరాబాద్లో ఎప్పుడే కానీ ఏదైనా గవర్నమెంట్ నడుస్తుంటే అంటే రివ్యూ మీటింగ్స్ ఉంటాయి, ముఖ్యమంత్రి వాటర్ గురించి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ వదిలేసి అల్లుడు, కొడుకు, బిడ్డ ఆయన లాగా చేసుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు ఏ సెక్టార్ చూసినా కూడా ఆర్టీసీని కానీ, సింగరేణి కానీ, లేకుంటే విఆర్ఓలు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అనేకమైన తప్పులు చేసిండ్రు. చెప్పుకుంటూ పోతే వంతున్నాయి. కాబట్టి వాళ్ళు చేసుకున్నదే. ఎప్పుడే కానీ పార్లమెంటరీ డెమోక్రసీలో ప్రజలకు నచ్చిన విధంగా పరిపాలన చేయాలి కానీ ఫామ్ హౌస్కి వెళ్ళి ఇట్లా పరిపాలన చేస్తే ఏ ప్రభుత్వం కూడా నిలబడే అవకాశం ఉండదు. కాబట్టి CONGRESS PARTY ఇచ్చిన పార్టీ, ఈయన TELANGANA మూమెంట్లో గతంలో ఏదైతే కోదండరామ్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నానో ఆయన కొన్ని ఆరు నెలల నుంచి గతంలో TELANGANA వచ్చే ముందు ఆరు నెలలు ఆయననే నడిపించిండు. అలాంటి వాడిని తీసుకుపోయి రాత్రిటీలు పోయి తలుపులు ఇరగొట్టి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిండు. అనేకమైన ఇలాంటి చేసినందుకే ఈరోజు CONGRESS PARTY ఇచ్చిన పార్టీ కాబట్టి ఒక ఛాన్స్ ఇవ్వమని అడగడం జరిగింది. దానిలో విధంగా ఆరు గ్యారంటీలు ఏదైతే రేవంత్ గారు పీసీసీ అందరు చేసింది కాబట్టి సోనియా గాంధీ అష్యూరెన్స్ ఇచ్చింది కాబట్టి ప్రజలు నమ్మిండ్రు.
ఏదైతే ఈ ఐదు పది సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ నడిపించిండ్రు, రెండు వేల రూపాయల పెన్షను, ఫస్ట్ మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినప్పుడు ఇదే KCR, KTR వాళ్ళ డాటర్ కానీ అల్లుడు కానీ ఏమన్నారు, కత్తి కాదు నెత్తి కాదు ఏడికెళ్ళి తెచ్చి ఇస్తారన్నారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చి ఉంటుంది, మేము నాలుగు వేలు అంటే ఐదు వేలు ఇస్తామన్నారు, పదిహేను వేలు ఇస్తామంటే పదహారు వేలు ఇస్తామన్నారు. అంటే ఏంది, వాళ్ళకు డొల్లతనం తెలిసిపోయింది, పబ్లిక్ డిసైడ్ అయిపోయింది, ఈసారి కంపల్సరీ ఈ యొక్క అహాన్ని, వీళ్ళ యొక్క డిక్టేటర్షిప్ని, ఈ ఫ్యామిలీ రూల్ని పక్కకు పెట్టాలని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయినారు. కాబట్టి CONGRESS PARTY ఇచ్చిన వర ఏదైతే ఆరు గ్యారంటీలో నమ్మిండ్రు కాబట్టి ఈరోజు రేవంత్ గారు ముఖ్యమంత్రి కావాలి.